Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
సుమంగళీర్యం సౌభాగ్యమస్యై దత్తాయాధాస్వం విపరేతనా
యోపాం పుష్పం
వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అభివస్త్రాన్
వస్త్రాన్యర్షాభిధేనో సుఖః భూయమానः అభిచంద్రాభర్తవేనో యన్నావిశ్వాన్ రతినో దేవ సోమా.
సాంగ్రహదేశ్యాయతే
ఇమాం జనతాగుం సంగృహ్ణామీతి ద్వాదశారత్తి
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు శ్రీమతి కొండా సురేఖ గారికి స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఆదివారం ఇరవై ఒకటి ఏడు ఇరవై ఇరవై నాలుగు గోనాల పండగ మరియు ఆషాఢ బహుళ పాడ్యమి సోమవారం ఇరవై రెండు ఏడు ఇరవై ఇరవై నాలుగు రంగం కార్యక్రమం జరుగును. కావున విశేషమైన ఈ రోజులలో అత్యంత వైభవముగా నేత్ర పర్వముగా జరిపించు ఈ పండగ మహోత్సవములో తమరు పాల్గొని అమ్మవారిని దర్శించి ఆశీర్వాదం పొందగలరని మనవి. శ్రీ అమ్మవారి గజాధిరోహణ మహోత్సవము ఇరవై ఏడు ఇరవై రెండు ఏడు ఇరవై ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటలకు జరుగును. శ్రీ ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి లోక కళ్యాణార్థమై గోనాల మహాహారతి సమర్పణ మహోత్సవము జరుగును. ప్రజల శ్రేయస్సు కోరి ప్రతి ఏటా వైభవముగా జరుపబడే ఇట్టి గోనాల మహోత్సవంలో తెలంగాణ ప్రభుత్వం ద్వారా మహాకాళి అమ్మవారికి గోనాల మహాహారతి సమర్పించుటకు తమరు సకుటుంబంగా ఇచ్చేసి శ్రీ అమ్మవారి దివ్యానుగ్రహం పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం.
శ్రియం వర్ధిష్య.
ఆయుష్యమారోగ్యమావిధాశోభానం మహీయతే.